యూకేలో వన్ ఇయర్ మాస్టర్స్ నో ఐఎల్టీఎస్ రిక్వైర్డ్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా హై వీసా సక్సెస్ రేట్ స్థానిక స్థాయి సంబంధం నేను చాలా సార్లు బాధపడిన మాట ఏంటంటే నాయన గారు చంద్రబాబు నాయుడు గారిని విపరీతంగా మాట్లాడాడు అవును అది నేను దాన్ని ఆ రోజు అయితే నేను అపీల్ చేశాను మాట్లాడటం తప్పు ఇది మాట్లాడకూడదు రోజు మనమే అధికారంలో ఉండము ఈ రోజు మనం అధికారంలో ఉన్నాము మనం మన కులానికి సంబంధించి అదే వాళ్ళ కమ్మోళ్ళు కదా వాళ్ళ వాళ్ళ కమ్మ కులానికి కుక్క కేసినట్టి వేసినాడు నువ్వేమో లో ఉండేటువంటి వాళ్ళు నువ్వు ఇష్టప్రకారం మాట్లాడుతున్నావు ఆ జగన్ అన్న చెప్పినట్టు కొట్టినారు తీసుకున్నాము మా టైం వచ్చి అన్నాడు రేపుగా వాళ్ళ టైం వచ్చే మన బతికేంది ముందుగానే మనకు క్యాన్సర్ అయిపోయా బస్సు తారకం లేకుంటే ఇటు ఇప్పుడు చచ్చిపోయిండు అదే బాలకృష్ణ గారు సేవా దృక్పథంతో వాళ్ళ తల్లి గారి పేరు పెట్టి క్యాన్సర్ హాస్పిటల్ మళ్ళీ అక్కడికే వెళ్తున్నారు ఇంకా ఆడిపోతాడా అడిగిపోయేది బాలకృష్ణ పిఆర్ఓ గారు హరికృష్ణ ఇక్కడ ఫోన్ చేసి విన్నాడు ఓకే నది బతుకు కానీ అసలు ఆ అడ్డు ఆపు లేదండి అసలు అలా మాట్లాడాడు ఆయన అందరినీ వీళ్ళు వాళ్ళేన లేదు మొత్తం చంద్రబాబు నాయుడు గారి కుటుంబంలో ఓకే రాజకీయాల్లోని ఒకరినొకరు విమర్శించుకోవచ్చు దుయ్యబట్టుకోవచ్చు అదంతా పార్టీ సిద్ధాంత మాట్లాడే మనం ఎప్పుడు కూడా లైన్ బార్డర్ క్రాస్ చేసి మాట్లాడకూడదయా ఇప్పుడు నేను మాట్లాడుతున్నా ఎక్కడైనా సరే అంటే వాళ్ళు మాట్లాడుంటే నేను మాట్లాడుంటా నేను మాట్లాడలేదు నేను పెద్ద ఇది అని నేను చెప్పడంలే అర్థమైతుందా ఇప్పుడు ఆడోళ్ళు గాని మగవాళ్ళు కానీ ఎవరైనా సరే భువనేశ్వరమ్మను రోజా మాట్లాడినప్పుడు నేను మాట్లాడినా అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు గారిని మాట్లాడినప్పుడు నేను మాట్లాడినా ఇది తప్పు మనం మాట్లాడకూడదు తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దాడి జరిగినప్పుడు మాట్లాడినా పార్టీ కార్యాలయం మీద దాడి చేయటం తప్పు నీ పార్టీ సిద్ధాంతాలు నీ నా పార్టీ సిద్ధాంతాలు నాయి ఏదన్నా ఉంటే చట్టపరంగా చర్యలు తీసుకున్నాము లీగల్ గా పోదాము అని చెప్పిన మాట నేను వాస్తవం దానికి పద్ధతి కదా నువ్వు లీగల్ గా నేను గా పోతా నీ కాలేజ్ ఏందో నా కాలేజ్ ఏందో న్యాయస్థానం తెలుస్తుంది మళ్ళీ ఎన్ని ఎందుకు కోర్టు చట్టాలు ఈ పోలీసు ఈ వ్యవస్థ ఎన్ని ఎందుకు నువ్వు నేను కొట్టుకునేట్టుగా ఉంటే నువ్వు నేను మాట్లాడుకునేట్టుగా ఉంటే అవును తప్పు కదా మాట్లాడటం అవును న్యాయస్థానాలు ఉన్నాయి కదా న్యాయస్థానాలు ఉన్నాయి చట్టాలు ఉన్నాయి న్యాయవాదులు ఉన్నారు న్యాయవాదులు ఉన్నారు జడ్జి గారు ఉన్నారు అవును మరి ఇంతమంది ఉన్నప్పుడు వ్యవస్థలన్నీ కూడా నీ చేతలోకి తీసుకొని నీ గుట్లో పెట్టుకొని నువ్వు మాట్లాడటం అనేది తప్పు కదా అవును మరి ఇప్పుడేంటి మళ్ళీ నెక్స్ట్ టైం ఇంత మీరు ఇంత థమ్స్అప్ లో ఉండి గ్యారంటీ గా వన్ సెవెంటీ ఎయిట్ వరకు సీట్లు కొట్టేసే దాంట్లో నెక్స్ట్ టైం నుంచి నేను మరి ఎలక్షన్స్ లో పోటీ చేయను గట్టాన్ని స్టేట్మెంట్లు ఇచ్చారు ఆయన కొడాలి గారు ఇరవై నాలుగులోనా ఇప్పుడు గెలుచాడనే ఇప్పుడు గెలుచు ఖచ్చితంగా గెలుచాడు గుడివాళ్ళు ఏడా రోడ్లు మీరు ఏమంటారంటే కొంతమంది నేను టీవీ ఛానల్స్ లో కూడా టీవీ ఛానల్ న్యూస్ పేపర్లు కూడా చూసినా రోడ్లు లేదు రోడ్లు అంటారా ఎగురు పెట్టినా ఇప్పుడు రోడ్డు వచ్చి సమ్మన పోతారు స్పీడ్ గా యాక్సిడెంట్ అవ ఎందుకే మెల్లిగా వెళ్తారు స్లోగా చూసుకొని ఏడు కొంత యాడ ఎంత ఎంతలోతుంది ఏమి కింద ఏమన్నా బండి సైలెన్సర్ తగులుతుందా లేదంటే కారు ఏమన్నా సైలెన్సర్ తగులుతుందా కారు కింద ఏమన్నా తగులుతుందా నిదానంగా బ్రేక్ వేసుకొని దించుకొని మెల్లగా వెళ్తారు మరి అది తప్ప ఇది అది తప్ప అది దాన్ని తప్పంటారు మీరు రోడ్డే లేదు రోడ్డే లేదంటే రోడ్లు ఎందుకే లేదంటే అన్న ఆలోచన విధానం మనుషులకి యాక్సిడెంట్లు జరగకూడదు ఎక్కడ బండి స్కిడ్ అయ్యి పడకూడదు కారు కారు కొట్టుకోకూడదు అని చెప్పి రోడ్లు ఎక్కడ ఆంధ్ర రాష్ట్రంలో రోడ్లు అయితే వేయలే గ్రావెల్ కూడా వేయలేదయా ఏమి ఇప్పుడు సిసి రోడ్డు ఇలా గ్రావెల్ రోడ్డు ఇలా మరి అంతమంది ఆ ఎవరు మైక్ పెట్టినా ఆయన తిడుతున్నప్పుడు గ్రహించుకోలేదండి పొరపాటు జరుగుతుంది రోడ్లు వేయలేదు మనం ఏమి చేయలేదని చెప్పి చిన్నప్పటికీ మాకు ప్రజల ప్రాణాలు ముఖ్యమయా నీకు అర్థమైంది నేను చెప్పేది నీకు అర్థం కానీ నీకు అర్థం కాదు నేను చెప్పేది అర్థమైంది ఏం చెప్పాను ఇప్పుడు అర్థమైంది ప్రజలు ప్రాణాలను కాపాడడం కోసం కార్లు స్పీడ్ ఉంటే జాగ్రత్తగా చూసుకొని ఒళ్ళు దగ్గర పెట్టుకుని వెళ్తారు అది అన్న అంటే మా అన్న రోడ్డు పోతే రోడ్ వేసుకుంటారు అది వేరే విషయం అంటే మేము మూడు కిలోమీటర్ల కడ లో పోతాం కదా ఇప్పుడు తాడేపల్లి ప్యాలెస్ నుంచి మూడు కిలోమీటర్లు పోవాలన్నా కూడా హెలికాప్టర్ ఇస్తాము కింద రోడ్లతో మాకేం పని పైనుంచి చూస్తాం రోడ్లు కానీ సావండి కింద పడి కూడా పడండి లేయండి పోతా ఉండండి మాకు ఎందుకంట అంత మీరు ఇంకో మాట జగన్ మీ జగన్మోహన్ రెడ్డి అన్నగారు నేరుగా బ్యాంకు లోకి అకౌంట్ లోకి వెళ్తాయని చెప్పినవి చాలా నేరుగా అని చెప్పి బస్ స్టాండ్ దగ్గర నిలబడి ఆడవాళ్ళు ఆయన ఇమిటేషన్ కూడా చేస్తున్నప్పుడు కూడా మరి మీరు ఇంత పెద్ద స్థానంలో ఉంది సార్ నాయంద్ర గారు నేనేం చెప్తానంటే బటన్ వచ్చటం వరకే మా పని చార్జింగ్ పెట్టి బటన్ వస్తాడు అది అకౌంట్ లేకపోయిందా పోలేదా అనేది మాకు సంబంధం ఏంది మాకేం సంబంధం అట ఇప్పుడు మా అన్న ఏం చెప్తాడంటే అంటే మీరు మన తప్పుగా అనుకోండి నేను అనుకున్నా మా అన్న మాట్లాడిన మాటలే నేను మాట్లాడతా మా అన్న మీటింగ్ పెట్టి ఏం చెప్పినాడు ఎమ్మెల్యే దొడుకోవచ్చి నా పని నేను చేసా మీ పని మీరు చేయండి అన్నాడు సరే మా ఊడి పెద్ద పని చేసినాడు రసమే అనుకున్నా ఏంది అని చూస్తే ఛార్జింగ్ పెట్టి బటన్ ఒత్తిన నా పని బటన్ ఒత్తటం కింద పని మీరు చేసుకోవాలి అదేందో ఇంటింటికి ఇంటింటికి మన ప్రభుత్వం గడప గడపకు మన ప్రభుత్వం అని ఒక ప్రోగ్రాం పెట్టినారు దీని యొక్క ఏడికి పోయినా మెట్లతో దండలేసి స్వాగతం పలికినారు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో చూశాను అదే రోజా కాడిపోతున్నాను ఇప్పుడు గడప గడప మన ప్రభుత్వం అనేటువంటి ప్రోగ్రాంలో రోజా ఒక హరిజన వాళ్ళలో పోతా ఉంటే అర్జున్ వాళ్ళలో పోతా ఉంటే వడమాలపేట దగ్గర ఊరు నేను నేను చెప్తున్నా బాగా ఐడియా ఉన్నది వడమాలపేట ఊరు పేరు ఆ వడమాలపేటలో అర్జున్ వాళ్ళు ఉమా మా ఇంట్లో ఉచిపోదురా అంటే ఇది ఎలక్షన్ కాదు ఇప్పుడు రావు అన్నారు ఏంది ఇప్పుడు ఎలక్షన్ కాదు ఎలక్షన్ కాదు ఇప్పుడు రావు అని ఆ రోడ్డు పడిగా పోయింది అదే అర్జున్ వాళ్లే మొన్న పోయింది చెట్లు కంప చెట్లు ఉంటాయి ఐడియా ఉండదు మీకు వాటిని మా పక్క రాయాల్సిన వాళ్ళు సరకారు చెట్లు అంటారు ఒక ముళ్ళు అద్దె చేసినారు ఊర్లో ఈ పక్క ఆ పక్క రానీకుంటారు అంత ఇదైంది నేను అభివృద్ధి చెప్పిన ఆడి దాకా పోయి వాళ్ళ ఇంట్లో పోయి లేదంటే కాఫీ లేదంటే వాళ్ళు ఇచ్చింది ఏదో ఒకటి ఒక చక్క నోట్లో పోసుకోవచ్చు ఈ బాధ లే కదా ఈ బాధ లేదు కదా రెండు వందల ఎనభై ఓట్లు ఉన్నాయి హరిజన్ వాళ్ళు రెండు వందల ఎనభై రెండు వందల ఎనభై గాలి బాను ప్రకాశ్ నాయుడు గుద్దినారు మరి ఇప్పుడు ఎస్సీ డాక్టర్ గారిని కూడా చంపి ఇంటికి పార్సిల్ చేశారని చెప్పి దాని మీద పెద్ద వివాదం ఎస్సీ డాక్టర్నే ఎస్సీ డాక్టర్ని పులివెందులో కదా పులి ఎస్సీ డాక్టర్ సుధాకర్ కదా విజయవాడ వైజాగ్ అది మాస్క్ అడిగినా మమ్మల్ని ప్రశ్నిచ్చేత్తా మాస్క్ లేకంటే ఆ పారాసిటమాల్ వేసుకో బ్లీచింగ్ పౌడర్ జోళ్ళు పోతుంది ఏంటంట కరోనా మేమేమో మా కరోనా వచ్చిందంటే అబ్బా కరోనా మంచి ప్రశ్న వేసినాయన దీని గురించి నేను ఒక ఐదు నిమిషాలు చెప్తా ఏమనుకో చెప్ప చెప్పాలి రాష్ట్రంలో కరోనా వచ్చింది ఆకించుకోని సత్యవుడు వస్తా ఉంటే బొత్తేడు బతుకా ఉంటే నల్ల సంచులు ఏదో మీరు కెమెరాలు తీశారు చూడో అట్లాంటి సంచుల్లో వేసి జిప్పు వేసి ఊరికే ఏది టమాటకాయలు కన్నా ఇసు ఇసుదేసారు మనసులో టమాటాలు ఇసిదే చిట్టు చచ్చినప్పుడు మా ఊడా నుంచి బయటకు వెళ్ళాడు భయము కరోనాతో ఆడతొచ్చామని ఎందుకంటే ముందుగానే లండన్ పేషెంట్ అయిపోయా సరే ఓకే బారే ఉన్నది ఈయనున్నాడు ఉన్నాడు శ్రీకాళహస్తి బిఎఫ్ మసూద్ అంటే ఉన్నాడు ఐడియా నీకు అంటే దేవాలయంలో ఉండే ఏనుగు బొమ్మలు కూడా అమ్ముకున్నాడు విషయం దాని గురించి మళ్ళీ మాట్లాడదాము ఆ కరోనా టైంలో వందల మందికి సాగు కార్యా ట్రాక్టర్లు పెట్టి ర్యాలీ చేశాడు రాష్ట్రం అంతటా బయటకు రాకూడదు అంటా ఉంటే వీడు ట్రాక్టర్లు పెట్టి రతన్ టాటా ఫోటోలు జగనన్న ఫోటోలు ఎవరైతే ఐదు వేలు లెక్కించారో ఫ్లెక్సీ చేసేది వీళ్ళంతా దేవతలు దేవుళ్ళు వీళ్ళు మనల్ని కాపాడినారు అని చెప్పి ట్రాక్టర్ ర్యాలీ ఊరేగింపించాడు బా ఒక శారణ కోళ్ళకి ఏదన్నా బ్రైలర్ బ్రాయిలర్ కోళ్ళకి ఏదన్నా వైరస్ కింద పడినా అంతే ఆ మాదిరి చేశారు కాళాలో ఈ వచ్చింది కరోనా ఎవరికి బిఎఫ్ మధుసూదన్ రెడ్డి ఇదే రాజధాని ఏం కూడబెడతా మగోడి ఈడే రాజధాని ఏం కూడు పెడతాదా రాజధాని ఏదంటే రాజధాని ఏమి కూడు పెడతాదా అన్నాడు ఈ మగోడే ఓకే బిఎఫ్ మధుసూదన్ రెడ్డే ఈ మగోడి కరోనా వస్తే నేరుగా బెంగళూరు పినాడు ఏడేమో ఇటుబడిగా ఉన్న వాళ్ళు అందరూ ఆ ట్రాక్టర్ గిరువల్ల ఉన్న వాళ్ళు పెట్రోల్ రాలిట్లు బాయిలర్ బాయిలర్ కోల్ మాదిరి చచ్చుకున్నారు సరే కరోనా టైంలో లో ప్రెస్ మీట్ పెడతాడు అన్న అంటే అన్న నేను మామూలుగా ట్రోల్ చేస్తారా టైం ఒకటి ఉంటుంది వాచ్ లో ఇక్కడ ప్రెస్ మీట్ లైవ్ ఒక టైం ఉంటుంది ఆ రోజు టెన్స్ ప్రెస్ మీట్ పెట్టం సాలేశాడు తెలుగుదేశం వాళ్ళు జనసేన వాళ్ళు కంకణం కట్టుకో ఉంటారు మా ఎప్పుడు ఎప్పుడు దొరుకుతాడో ఇరికిద్దామని వాచ్ లో టైం ఒకటి ఉండే ప్రెస్ మీట్ లైవ్ ఒక టైం ఉండే ఇది రికార్డ్ చేసి దాన్ని ఎడిటింగ్ చేసి మళ్ళీ లైవ్ అని చెప్పి వదిలినారు ఆ రోజు దాంచి పది రోజులు వాచ్ గట్ట పెట్టుకోవాలి వాడు ఈ వాచ్ పెట్టుకోవటం కదా నాకు ఇక ఎత్తిందే అని కరోనా టైంలో నేను చెప్పేది ఏం చేస్తావు కరోనాలో ఏమి మామూలుగా క్రైసిసా ఈ బ్లీచింగ్ పూటే పోతాదంటాడు లేదు సరే అదన్నా బ్లీచింగ్ పౌడర్ చల్లేమా అంటే బ్లీచింగ్ పౌడర్ రేట్ ఎక్కువని చెప్పి మైదా పిండి తెచ్చి చలితే బ్లీచింగ్ పౌడర్ జోగి రమేష్ స్వామి నేను కాదు జోగి రమేష్ పద్నాలుగు కోట్ల రూపాయలు బ్లీచింగ్ పౌడర్ చల్తాను స్కామ్ ఇది నీకు తెలుసో తెలీదు బ్లీచింగ్ పౌడర్ ఏ రేట్ ఎక్కువ అని చెప్పి మైదాపిండి తెచ్చి చల్లినారు స్వామి బ్లీచింగ్ పౌడర్ రేట్ ఎక్కువ కదా ఎన్ని ప్యాకెట్లు అయితే అందుకని చెప్పి మైదా మైదాపిండి మూటలు తెచ్చి ప్రజల్ని రిల్ చేశాడు మావోడేమంటాయంటే బ్లీచింగ్ పౌడర్ చేసినా పారాసెటమాలు వేస్తే సరిపోతుంది ఏ ఇబ్బంది ఏం లేదు అని మావోడేనే మా శాసనసభ్యులకు కానీ మంత్రులకు కానీ కరోనా వస్తే పక్క రాష్ట్రాలకు పోయి అపోలో హాస్పిటల్లో కొనుక్కుంటారు నాకు ఇచ్చుకో నియోజకవర్గంలో ఉండే ప్రజలేమో ఏ విధంగా అల్లాడినారో చూసినారు మాస్కులు తెచ్చే మాస్కులు కూడా మూడు రంగులు ఏమంటాయా ఇదే అంటే మా బతుకుగా ఇదే లేదు వేరే విషయము మేము కూడా ఇది నిద్రపోయేటప్పుడు కూడా పక్కలో పెట్టుకుంటాం అది వేరే విషయం ఎందుకు ప్రేమ అభిమానం మా అన్న అంటే ఆ విధంగా ఉంటుంది పరిస్థితి ఎందుకంటే వివేకం సార్ అంటే అభిమానం ఆయన మన మధ్య లేకపోయినప్పటికీ ఆయన మన మధ్య లేకుండా చేసినప్పటికీ నా పార్టీ అంటే మాకు అభిమానం అంతేనా అంతే మరి వివేకానంద రెడ్డి గారికి సంబంధించిన ఏ ఆధారాలు కానీ దానికి సంబంధించిన ఏ ఆచూకీ గానీ ఏమీ తెలియకుండా ఇప్పటి వరకు మధ్యాహ్నం కూడా నిన్న మొన్న అతను మొన్న రిటైర్ అయిన మాట చెప్తే ఆయన కూడా చెప్పారు ప్రాథమిక ప్రాథమిక విచారణలో గనక దొరకపోతే అది అలా పెండింగ్ అయిపోతుంది మళ్ళీ దానికి సంబంధించిన వివరాలు దొరకడం కూడా చాలా కష్టం కేసు కాంప్లికేట్ అయిపోతుంది అని చెప్పారు అంటే కేసు కాంప్లికేట్ అవటం అంటే అండి మేమేం చెప్పిన అంటే మొదటి నుంచి చెప్తే క్లియర్ గా అర్థమవుతుంది కదిరిగిపోయి గొడ్డలు తెచ్చింది ఒకడు నరికింది ఒకడు మా ఓడు ఏ లంగాపన ఉన్నా కూడా ఈ నుంచి స్పెషల్ ఫ్లైట్ వేసుకొని పోతాడు కడపకు ఆ రోజు కాగానే రోడ్డు మార్గంలో ప్రయాణించినాడు ఆ రోడ్డు మార్గంలో ప్రయాణించడం కూడా పొద్దున్న ఎప్పుడో బయలుదేరితే సాయంత్రానికి పోయినాడు మా నాటు భాషలో చెప్పాలంటే ట్రాక్టర్ లో పోయినా సంధ్యాలకు పోతాడు అర్థం కాలా హైదరాబాద్ నుంచి ట్రాక్టర్ వేసుకొని పోయినా కూడా మా ఓడి కన్నా రెండు గంటల ముందే చేరుకుంటాడు కడపకు ఓకే మా పక్క రోడ్లు బాగలేకన్నా తెలంగాణ దగ్గర ఈ కర్నూలు అల్లంపూర్ పోస్ట్ దాకా బానే ఉన్నాయి రోడ్లు బాగానే ఉంటాయి బాగానే దొరుకుతారు అయినా వాంచుకొని పోతాడు అవును సరే ఆ కారు డ్రైవర్ కూడా చచ్చిపోయాడు లేదు వేరే విషయం అవునా ఎవరైతే కారు దోలు కొనిపోయినాడ ఆటో అటాక్ వచ్చిందని చచ్చిపోయాడు అంటే ఆటో అటాక్ వచ్చిందో ఏమన్నా కదిరిగి ఆయుధాలు చేశారు మరి మనకు తెలీదు పోయినాడు వచ్చినాడు అడికి ఆ రోజు వచ్చినాడు అవినాశ రెడ్డి మొహం కను నాకు ఆ రోజు అర్థమైంది ఏందో ఇది మనోళ్ళు ఏదో రా అని సరే మనోళ్ళు ఏమంటారు మనం ఏది చేసా మనం ఒప్పుకోం కదా ఇప్పుడు మనం చేసిన లంగా పని అయినా కూడా ఇది లంగా అంటే కాదురా ఇది మంచిదే అంటాం అంటే మా పార్టీ వాళ్ళు అంతా ఎట్టు ఉంటారంటే నీకు ఒక్క మాటలో వాస్తవంగా చెప్పాలంటే మా పార్టీలో ఉండేవాళ్ళు ఇది రాగి చిట్రా అంటే కాదు యాప్సెప్టే అంటారు నువ్వు ఇది రాగి చిట్రా స్వామి నాకు ఇది రాగిది రాకు రాగి తెలుసు కదా ఇది రాగి రాగి చెట్టు ఇదో ఆకు పెద్దగా ఉండదు రాను కాదు హైబ్రిడ్ యాప్ చెట్టు ఇది ఇదే యాప్ చెట్టు ఇది రాగి చెట్టు కాదు అంటారు అంతే పట్టుకున్న మూడే కాళ్ళు నాలుగు అనేది మా మా సిద్ధాంతం అదే మరి సరే వచ్చినాడు అన్న వచ్చినాడు ఆ ప్రశ్న పొద్దున్నేమో గుండు పోటే టీవీలో వేసినారు మలారూమ్ చేపట్టి కబేట్ లో కబేట్ దగ్గులు కొని రక్తం బాత్రూమ్ వచ్చి అన్నారు మళ్ళా చేపటికేమో గొడ్లేట్లు బండి ఆ తెలుగుదేశం బీటెక్ రవి ఆదినారాయణ రెడ్డి అప్పుడు తెలుగుదేశం పార్టీలో మంత్రిగా ఉన్నాడు ఆయన ఆదినారాయణ రెడ్డి ఇప్పుడు బీజేపీలో ఉన్నాడు బీజేపీ తరఫున పోటీ గడు చేశాడు ఆయన ఆదినారాయణ రెడ్డి బీటెక్ రవి వీళ్ళిద్దరూ కలిసి చేశారు అని చెప్పి చెప్పినారు మళ్ళీ ఆమెను మా ఊరు బయటకు వచ్చి పెట్టుకొని నాకు ఆంధ్ర రాష్ట్రంలో పోలీసు మీద నాకు నమ్మకం లేదు మన రాష్ట్రంలో నేను అధికారంలోకి వచ్చానే సిబిఐ ఎంక్వైరీ చేసి చిన్న ఎవడైతే నాయన చంపినటువంటి ఎవడైతే నిందితులు ఉన్నారో వాళ్ళు కఠినమైన శిక్ష అన్నాడు సరే శిక్ష చేస్తానని నమ్మినారు రాష్ట్ర ప్రజలు నమ్మి గెలిపించినారు బాగా భారీగా నారాసుర రక్త చరిత్ర అని ఒక బుక్ గడి రిలీజ్ చేశాడు ప్రజలు నమ్మినారు గొర్రెలు కదా మా అని చెప్తే అది నమ్ముతారు సరే బాగానే ఉండాలి మళ్ళా రెండు వేల పంతొమ్మిదిలో మేము ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత సునీతారెడ్డి డైరెక్ట్ గా పోయి సుంతారెడ్డి వాళ్ళమ్మ సుగునమ్మ పేరు సంథింగ్ వాళ్ళిద్దరు పోయి ఏందన్న నాయన్ పరిస్థితి ఏంది నాయన కేసు ఏంది ఆ కేసులో ఏం లేదులే నేను మాట్లాడతాలే మెడికల్ కాలేజ్ ఒకటి కడదాము అని చెప్పి మెడికల్ కాలేజ్ చినయన పేరు వాళ్ళకి ఎంతో డెబ్బై ఎకరాలు ఎంతో ల్యాండ్ ఉండదు ఆ దగ్గర ఆ ల్యాండ్ గవర్నమెంట్కి రాసిండి మెడికల్ కాలేజ్ పెట్టి డాక్టర్ వివేకానంద మెడికల్ ఇన్స్టిట్యూట్ అని మెడికల్ కాలేజ్ అయినా పెడదాము చిన్న పేరు ఇప్పుడు స్థిరస్థాయిగా ఉంటాది అందులోనూ గవర్నమెంట్ అదే మామూలుగా ల్యాండ్ విలువ ఎకరా పది లక్షలు అనుకో ఉండదు ఎకరా పది పన్నెండు లక్షల కన్నా ఎక్కువ ఎందుకంటే వాటర్ తక్కువ కదా మాకు నీళ్ళు రావు ఎడుగులు వేసినా కొంపరాగాలు పెట్టినట్టు పొగ వచ్చి తప్ప నీళ్ళు రావు అంతేనా ఎడుగులు వేసినాక కొంపకట్టొచ్చు పొగ గుడి అట్ట పొగ రావాల్సింది నిమ్మురాదు చమ్మ మేము నెమ్మంటాం ఆయన పది కాదు ఇరవై ఇరవై ఐదు లక్షల దాకా ఒక ఎకరా ఒక్కొక్క ఎకరాకి ఇరవై ఐదు లక్షల దాకా గవర్నమెంట్ నుంచి అలర్ట్ చేసి ఆ మెడికల్ కాలేజ్ స్టార్ట్ చేస్తాము అది స్నాయన పేరు పెడతామంటే ఏం ఒప్పుకోలే సునీత రెడ్డి ఒప్పుకోకుంటే ఏమి ఇన్ని కేసులు ఉన్నాయి నాకు అయితే ఇంకో కేసు అవసరం అయితే అవినాశ్ రెడ్డి బీజేపీ పోతాడు నీ వల్ల ఏందో శాతం ఏం చేస్తున్నా అని ఆయనకి మాటలు తెచ్చుకున్నారు తరువాత మళ్ళా ఏం పోరాటం అనేది మొదలు పెట్టింది సుంటారెడ్డి ఒకటే ఆడబిడ్డ ఆడు కూతురు తిరుగుతుంది తిరుగుతాంది తిరుగుతుంది ఏమి ఉపయోగం ఏమైంది ఇప్పుడు మా అన్న బయట ఉన్నాడు అవినాష్ రెడ్డి బయటనే ఉన్నాడు ఏమైతుంది వ్యవస్థలు మా చేతిలో ఉన్నప్పుడు ఏమవుతుంది సార్ అంతే మరి డిపార్ట్మెంట్ ఇప్పుడు ఐఏఎస్ఎల్ ఐపీఎస్ఎల్లే జైల్లో జైలు పాలు చేసినటువంటి ఘనత మా జగన్ అవునా కదా కోర్టు భోనం లెక్కించినాము జైల్లో పెట్టినాము జైల్లో మగ్గించాము మనతో పాటు ఏంది ఇప్పుడు ఏమైతుంది ఇప్పుడు మేము ఎప్పుడు అధికారంలో మేమే ఉంటామని నేను చెప్పను తేడా జరిగింది అనుకో ఎవడైతే మా అన్న కోసం ఎగమల్లి ఎగమీ పనిచేసి ఉంటారో వాళ్ళందరూ కూడా అన్నతో పాటు అన్నపడి వెనకెడితే పోవాల్సిందే అంతేనా ఇప్పుడు చెప్తాను నీకు రుష్కన్ లో బిల్డింగ్ కడతాడు మా ఊడు అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉండగా హరిత రిసార్ట్స్ అన్ని ఉండేటి మీ వైజాగ్ మీకు మీకు తెలిసే ఉంటాను అన్ని తోశాడు జేసీ పెట్టి తోసి మా ఓడు ఆడ రిలాక్స్ అయ్యేదానికి ఇట్లా కూర్చున్నా అంటే సముద్రం బీచ్ చూస్తా ఈయన పబ్జి ఆడుకునే దానికి లైన్ చేశాడు లైన్ చేస్తే అది కోర్టులో ఉండింది తెలుగుదేశం వాళ్ళు పోయి కోర్టులో వేసాడు అది ప్రారంభోత్సవానికి ఈడు పోల మా ఊడు రోజాను విడుదల రజనీ అప్పించాడు ఎందుకో ఎందుకు చెప్ప మీరే చెప్పాలి అవగాహన ప్రకారం చెప్పండి అస్సలు లేదు మీ అవగాహన అస్సలు లేదు సార్లు అడిగిన అదే చెప్పండి మీరే చెప్పాలి ఏమేం తెలిసినా ఆయన ఈయన పోయి రిబ్బన్ కట్ చేయొచ్చు కదా పోలా వాళ్ళిద్దరు పంపించాడు పర్యాటక శాఖ మంత్రి రోజాను ఏమా వైద్య ఆరోగ్య శాఖ మంత్రి ఏమ రోజిన ఏమి రజినమ్మను రోజమ్మను ఇద్దరు పంపిస్తాడు పోయి పోయి కట్ చేస్తా బాగుంటాడు ఎందుకు పంపించాడు తెలుసా అది కోర్టులో ఉండదు